దినం తెలంగాణ కుర్మ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కులగణన విషయంలో మా కుర్మలను ఈ మీడియాలు కానీ, ప్రభుత్వాలు కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రతిపక్షాలు కానీ, అధికారులు కానీ ఈ కుర్మలు అంటే చిన్న చూపు చూసుకుంటూ వివక్ష చేసుకుంటూ ఎక్కడ గుర్తింపు ఇవ్వడం లేదు. ఈ కుర్మలు అంటే 50 లక్షలు అన్ని కులాల జనాభా వివరాలు వచ్చినాయి. మాదిగలే వచ్చినాయి, మాలలే వచ్చినాయి, ముదిరాజులే వచ్చినారు. ముదిరాజులే కూడా ఈరోజు 26 లక్షలు ఉన్నారు. కానీ ఈరోజు అత్యధిక జనాభా కలిగిన వాళ్ళు అంటే ఒక ఎస్సీ జనాభా కూడా ఒక 36 లక్షలు అన్ని కులాలు కలిసి, కానీ ఒక బీసీలలో ఒక అన్నిటికన్నా జనాభా ఉండి అన్ని రకాలుగా వెనుకబడ్డ కులం ఏదైనా ఉందంటే ఈరోజు కుర్మ సామాజిక వర్గమే. కాబట్టి ఈ కుర్మ సామాజిక వర్గానికి సంబంధించిన అనేక రాజకీయ అవకాశాలు, అనేక ఆర్థిక సంక్షేమ పథకాలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
చిన్నారికి తెలియజేస్తూ, ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో కులగణన అనే ఒక కార్యక్రమం తీసుకున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ప్రభుత్వము కురుమలను మర్చిపోవడం చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఈ రాష్ట్రంలో 30 నుంచి 40 లక్షల మంది,
మీ పరిచయం ఇచ్చుకోండి.
30 నుంచి 40 లక్షల మంది ఈరోజు కురుమలు ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారా లేదా అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాను. ఎందుకంటే కురుమలు అంటేనే ఈ రోజు పొద్దున లేస్తే పాలు పెరుగు ఇచ్చి మీ ఆయుర ఆరోగ్యాలు పెంచుకునే జాతి నా కురుమ జాతి. ఆ జాతి మీకు వెన్న నెయ్యి ఇచ్చి మీ ఆయుష్ పెంచుకున్న జాతి ఈ రోజు మీరు మర్చిపోయారంటే మీరు దమన నీతికి ఒక పరాకాష్ట అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా రానున్న రోజుల్లో నా కురుమ బిడ్డలకు నా జనాభా దామాషా ప్రకారం ఇవ్వాల్సిన సీట్లు మీరు ఇవ్వాల్సిందే, మా రిజర్వేషన్ మాకు కల్పించాల్సిందే. అదేవిధంగా మాకు రావాల్సినటువంటి హక్కులను మీరు కాలరాస్తే రాబోయే రోజుల్లో మిమ్మల్ని రాజకీయ సమాధి చేస్తామని చెప్పేసి ఈ వేదిక ద్వారా మేము తెలియజేస్తున్నా. ఎందుకంటే మేము పోటీ లేని కాదు, మాకున్నటువంటి హక్కులని కాలరాస్తే ఎవరిని వదిలిపెట్టాం. మా హక్కుల కోసం ఈ రోజు మేము ఎంత దూరమైనా వెళ్తాం. ఈ మా హక్కుల కోసం, మా ఆత్మగౌరవం కోసం ఎవరి మెడలైనా వంచడానికి మేము సిద్ధంగా ఉన్నాం. 40 లక్షల మంది ఒక్కసారి రోడ్ల మీదకి వస్తే ప్రభుత్వాలు కూలిపోతుందని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే రాబోయే రోజుల్లో 10 నుంచి 15 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీ సీట్లు, 4 ఎమ్మెల్సీ సీట్లు, 5 చైర్మన్ పోస్టులు ఇవ్వాల్సినంత జనాభా ఉన్న మేము ఈ రోజు అన్నమో రామచంద్ర రోడ్డు నుంచి మా హక్కులను అడుగుతున్నామంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వం చచ్చిపోయిందని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే 40 లక్షల మందిని గుర్తింపు లేని ప్రభుత్వం ఏం జనగణన చేసిందని చెప్పి నేను ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నా. కురుమలు అంటే ఏంది? ఈ రోజు కూటికి లేదని కాదు, కూటికి లేకుండా కాటికి పోయేంత వరకు ఈ సమాజంలో నీతి, న్యాయం, ధర్మం నాలుగు పాదాల మీద నడిపించే ఒకే ఒక జాతి నా కుర్మ అని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా. బిడ్డ, నేను ఏ ప్రభుత్వాలైనా
అధ్యక్షులుగా, రాష్ట్ర అధ్యక్షులుగా, అదేవిధంగా యువజన విభాగం అధ్యక్షులుగా, యువకులుగా ఉన్నటువంటి విద్యావంతులైన అన్ని సామాజిక వర్గాలకు, అన్ని ఊర్లకు, అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి వైద్య రంగంలో, అడ్వకేట్ రంగంలో, అదేవిధంగా టీచర్స్ రంగంలో, వివిధ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా ఇందులో ప్రాతినిధ్యం చేయవలసినటువంటి అవసరం ఈ రాష్ట్ర కుర్మ సంఘం నాయకులు అని చెప్పుకునే వాళ్ళ మధ్యలో ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో ప్రధానంగా ఈ యొక్క ఐఏఎస్లని, ఐపీఎస్లను తయారు చేసే విధంగా విద్యా వ్యవస్థ ఉండాలి. అదేవిధంగా మన్సూరాబాద్లో ఉన్నటువంటి విద్యా సంస్థల్లో లక్షల కోట్లు కార్పొరేట్ సంస్థ ఇస్తుంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు లక్షల కోట్లు లక్షలు పెట్టి ప్రధాన ఒక ఎల్కేజీ నుంచి యూకేజీ దాకా, అదేవిధంగా 10th వరకు చదువుతున్నారు. కాబట్టి అందులో కూడా కుర్మ విద్యార్థులకు, కుర్మ కులంలో పుట్టినటువంటి వానికి సర్టిఫికెట్ ఉన్నటువంటి ప్రతి ఒక్క కుర్మ బిడ్డలకు అంటే పిల్లలకు వాళ్ళకు 50% రాయితీ ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈనాడు కుర్మ సంఘాల జేఏసీ రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానించడం జరిగింది. జై హింద్. నరేష్ స్వామి జై హింద్. రోజు
కొంచెం ముందుకు రా.
ఆయన కూడా వస్తాడు, కనిపిస్తాడు. ఈరోజు తెలంగాణ కుర్మ సంఘం అధ్యక్షుడు ముత్త సంపత్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో, ఈ యొక్క సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఈ యొక్క కుర్మల రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా, హైకోర్టు న్యాయవాదిగా నేను కూడా ఒక పాల్గొనడం జరిగింది. ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కులగణనలో ఈ యొక్క కుర్మల జనాభా ఎంత అనేది తేల్చాలి. ఇంకొకటి, రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఏవైతున్నాయో దాంట్లో మా యొక్క వాటా ఎంత, ఎంతమందికి టికెట్లు ఇచ్చి గెలిపించుకున్నటువంటి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది అది ప్రధాన ఎజెండా. ఇంకోటి మూడో పాయింట్ వచ్చేసి రాబోయేటటువంటి రోజుల్లో ఈ కుర్మల యొక్క జనాభా ఎంత, దీని యొక్క సత్తా చాటడం కోసం ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈనాటి సమావేశానికి వచ్చినటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క వివిధ సంఘాల నాయకులందరూ కూడా ఈ సమావేశాన్ని తీర్మానించడం జరిగింది. ఇంకోటి ప్రధానమైనటువంటి ఎజెండా ఏంటంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం, వివిధ పార్టీల్లో ఉన్నటువంటి నాయకులంతా ఓన్లీ కుర్మ సంఘం అధ్యక్షులము, లేకపోతే ప్రధాన కార్యదర్శులము, లేకపోతే వివిధ సంఘాల మేము ప్రాతినిధ్యం వహిస్తున్నాం కుర్మలకు అని చెప్పుకున్న వాళ్ళకే కాకుండా ఈ యొక్క సమాజంలో చైతన్యమైనటువంటి విద్యావంతులైన, యువకులైన మేధావులకు కూడా ప్రాతినిధ్యం కల్పించి రాబోయేటటువంటి కార్పొరేషన్, అదేవిధంగా ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్లో ఎమ్మెల్యే, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను, సర్పంచ్లను గెలిపించే విధంగా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని, అందుకు ప్రధాన పార్టీలన్నీ కూడా వీళ్ళని గుర్తించి వాళ్ళను గెలిపించుకునేటువంటి ప్రయత్నం చేయాలని, అందుకు వివిధ పార్టీల్లో ఉన్నటువంటి కుర్మ సామాజిక వర్గాల సంఘానికి నమ్మినటువంటి నాయకులు ఎవరైతే మేము రాష్ట్ర నాయకులము, వివిధ పార్టీల్లో చలమణి అయితే ఉన్నారో వాళ్ళంతా దానికి మద్దతుగా ఉండి వాళ్ళని గెలిపించుకొని ఇంతమంది కార్పొరేషన్ చైర్మన్లు ఇప్పించాము, ఇంతమందిని జెడ్పీటీసీలను చేశాము, ఇంతమందిని ఎంపీటీసీలను చేశాము, లేకపోతే ఇంతమంది సర్పంచ్లను చేశాము అని చెప్పుకునేటువంటి స్థాయికి రావాలి ఈ కుర్మ సంఘం.
జాతీయ అధ్యక్షులు
ఈ రోజు ఇక్కడ జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము. కురుమల లెక్కలు సపరేట్గా తీయండి, కురుమల లెక్కలు ప్రత్యేకంగా గుర్తించాలి. ఎంతో జనాభా ఉన్నటువంటి కురుమల ప్రత్యేకంగా గుర్తించి కురుమలకు రెండు, ఎందుకంటే ప్రభుత్వం ఏదో కురుమలంటే జనాభా ప్రకారంగా మాత్రమే ఓట్లేసే యంత్రాలుగా మాత్రమే ఉందని చెప్పి అనుకుంటున్నారు. రేవంత్ రెడ్డి గారు, మిమ్మల్ని మేము సూటి ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. కురుమలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జనాభాలో దాదాపు 10% కురుమలు ఉన్నారు. కాబట్టి ప్రత్యేకంగా గుర్తించి ఈ కులగణనలో వారికంటూ ఎమ్మెల్సీ స్థానాలు కేటాయించాలి, అలాగే ఒకటి మంత్రి పదవి కూడా కేటాయించాలి, అలాగే కార్పొరేషన్ చైర్మన్ కూడా కేటాయించాలని చెప్పేసి అని, ట్యాంక్ బండ్ పైన దొడ్డి కొమరయ్య గారు కూడా విగ్రహం కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
జై
జై కురుమా.
జోహార్ దొడ్డి కొమరయ్య.